AP మాజీ సీఎం ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి తన పార్టీకి ఉన్నటువంటి అనుసంధానమైనటువంటి ఎమ్మెల్యేలతో పాటు తను కూడా రాజీనామా చేస్తామంటూ కూడా బెదిరించడం ఒక సంచలనంగా వ్యాఖ్యలతో మారింది. మొన్న చెప్పినటువంటి అయ్యన్న పాత్రుడు ఎవరైతే స్పీకర్, అసెంబ్లీ స్పీకర్ ఉన్నాడో, కొంతమంది ఎమ్మెల్యేలు రానప్పటికీ, బడికి రానప్పటికీ జీతాలు తీసుకున్నటువంటి సందర్భం చెప్పారు. ఇక్కడ బడంటే అసెంబ్లీకి రానిటువంటి వారు ఎమ్మెల్యేలు కూడా జీతాలు ఎందుకు తీసుకోవాలంటూ కూడా తను ప్రశ్నించాడు. అయితే ముఖ్యంగా ఏపీ సంస్థలో భాగంగా మనం చూసుకుంటే ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్క శాలరీ కూడా తీసుకున్నట్టు తను పక్షంలో అసెంబ్లీ సమావేశంలో చెప్పినప్పటికీ తనకున్నటువంటి మిగతా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో ఏ ఒక్క సభకు రాకుండా కూడా జీతం తీసుకుంటారు. ఇదంతా వరకు న్యాయం అంటూ కూడా తను ప్రశ్నించాడు. ఒకవేళ మాకున్నటువంటి సమయం, ప్రజల పక్షాన ఉన్నటువంటి ప్రేమ, ప్రజల సమస్యలు మేము మాట్లాడాలనుకుంటే మేము వస్తాం, కానీ మాకున్నటువంటి టైం కావచ్చు, మాకున్నటువంటి సభాపతిని ఆలోచించేటువంటి శాసనసభలో ఉన్నటువంటి మా యొక్క పరిమితిని పెంచితే తప్ప మేము రాము. ప్రతిపక్ష హోదా ఇవ్వమంటూ మీరు చెప్పడం ఎంతవరకు సమంజసమో మీ విజ్ఞతకే వదిలేస్తామంటూ పలు సోషల్ మీడియాలో, పలు వీడియోలలో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఎంపీ మాజీ సీఎం అయితే చెప్పడం అయితే జరిగింది. ప్రతిపక్ష హోదా ఇస్తామంటూ కూడా మమ్మల్ని నమ్మించి మోసం చేస్తున్నటువంటి టీడీపీ ప్రభుత్వాన్ని ఎండగట్టేటువంటి ప్రజలు తొందరలో రానున్నాయంటూ కూడా తను చురుకైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా కూడా టీడీపీ ఎమ్మెల్యేలు అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేతో పాటు పోటీ పడుతున్నారని, అక్కడ జనాల యొక్క నాయకులకు జనాల యొక్క యునికుడిని సాటేటువంటి వైసీపీ నేతలంతా ప్రయత్నిస్తున్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, అక్కడ ఉండే లోకల్ లీడర్స్ అంతా కూడా టీడీపీకి ఒక ప్రేమ చూపినటువంటి ఎడల వైఎస్ఆర్సీపీ ఏ ఒక్క చిన్న నాయకులు కావచ్చు, అసెంబ్లీ సాక్షిగా వెళ్లకుండా కూడా ఓడిపోయిన ఎమ్మెల్యేల ఇంటికి కావచ్చు, పరామర్శ కావచ్చు, అక్రమంగా అరెస్ట్ చేసేటువంటి నేతలకు భరోసానిచ్చే కార్యక్రమం వైసీపీ జగన్ చేస్తున్నప్పటికీ అక్కడ జనాలను చూసి, తండోపా వచ్చేటువంటి జనాలను చూసి టీడీపీ ప్రభుత్వంలో ముఖ్య నాయకులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఒక్కసారిగా అవాక్ అవుతున్నటువంటి పరిస్థితి మనం తరచుగా చూస్తాం. అక్కడ హెలికాప్టర్ పర్మిషన్ ఇవ్వకపోయినా, రోడ్డు పర్మిషన్ ఇవ్వకపోయినా, లేదంటే ఇంకేమైనా స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఇవ్వకపోయినా, అక్కడ కార్లను పార్కింగ్ చేసేటువంటి పర్మిషన్ ఇవ్వకపోయినా, ఎక్కడైతే ఫ్లైట్ ఎక్కడైతే హాస్ట్ చేస్తారో అక్కడ పోలీసుల బందోబస్తు ఇవ్వకపోయినా, అక్కడ పోలీసులతో పాటు ఎటువంటి సమాధానాలు ఇవ్వనటువంటి ప్రభుత్వం మా యొక్క మీద చిత్తశుద్ధి ఉండాలంటూ కూడా తను పదే పదే ప్రశ్నిస్తున్నారు. నిజంగా ప్రేమంలో గెలుచుకున్నటువంటి మేము కేవలం కొద్ది శాతం ఓట్లతో మాత్రమే ఓడిపోయాం తప్ప ప్రజల ప్రేమను కాదు, ప్రజల అభిమానాన్ని అయితే మేమంతా కోల్పోయామంటూ మీరు చెప్తున్నటువంటి వాక్య అనర్థం, ఒక అర్థం లేని వాక్యం అంటూ తను పదే పదే చెప్తున్నారు. నిజంగా ఆ వీడియోలు కావచ్చు, గత సోషల్ మీడియాలో లైవ్లో చూస్తుంటే ఆ తండోపతండాలుగా వచ్చేటువంటి నిజంగా జగన్ అనే వ్యక్తి డిప్యూటీ సీఎమా, లేకపోతే మాజీ సీఎమా, లేకపోతే ఇంకేమైనా టీడీపీలో ఉన్నారా, లేకపోతే ఇంకేదైనా పోస్ట్లో ఉన్నారా అంటూ కూడా ప్రజలు ఆశ్చర్యపరిచేటువంటి వీడియోస్ మనమంతా చూస్తుంటాం. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసు మాదిరి, లేకపోతే IT ఏదైతే ఈ ఫార్ములా కేసు మాదిరి రచ్చ లేపుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అటెన్షన్ అంతా కూడా వైఎస్ఆర్సీపీ నాయకులకు కావచ్చు, వైఎస్ఆర్లో పనిచేసేటువంటి ముఖ్య నేతలను అరెస్టు చేసేంత అటెన్షన్ గ్రాప్ చేస్తుంది టీడీపీ ప్రభుత్వం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ టైంలో తను చేసినటువంటి ఏ పాలన కూడా బాగాలేదంటూ కేవలం ఏదైతే సెంట్రల్ మినిస్టర్ నుంచి రావాల్సినటువంటి, కేంద్రంలో నుంచి రావాల్సినటువంటి భూ విధానం కావచ్చు, సెంట్రల్ ఫండింగ్ ద్వారా MNRGS కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అమృత్ భారత్ పథకంలో కావచ్చు, లేకపోతే రేషన్ బియ్యం BDS షాపులలో అనేక ముఖ్య నేతలు, అక్కడ ఉన్నటువంటి నాయకులు అక్కడ ట్రాలీలలో, అక్కడ రేషన్ షాపులలో సీజ్ the ship అంటూ కూడా పవన్ కళ్యాణ్ రైస్లను సీజ్ చేయడం అంతా కూడా ఒక్కసారిగా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అటు ఆ షిప్లను సీజ్ చేశారా, లేకపోతే అక్కడే సొంత కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నాయకులను ప్రశ్నించకుండా ఎటువంటి ప్రోటోకాల్ లేకుండా మీరు ఎలా మాట్లాడతారంటూ కూడా తను పవన్ కళ్యాణ్ మీద చురుకైనటువంటి వ్యాఖ్య చేశారు. ఏదేమైనప్పటికీ మా యొక్క నాయకులకు కావచ్చు, ఎంపీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి ప్రజల పక్షాన మేము మాట్లాడతాం, ప్రజల ప్రశ్నలను ప్రశ్నించేందుకు మాకు సరైన టైం ఇస్తే తప్ప మేము రామంటూ ఖరాఖండిగా చెప్పినటువంటి వైఎస్ జగన్ ఇప్పుడు రాజీనామాకు తెరలేపారు. నిజంగా ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే మాకు టైం ఇవ్వండి, ప్రతిపక్ష హోదా ఇవ్వండి, లేకపోతే మేము అసెంబ్లీ సెషన్స్కి రాము. మీరు ఇలాగే చెప్తుంటే మాత్రం మేము మళ్ళీ రాజీనామాలు చేస్తే మరలా ఒకసారి ఏదైతే గజమైనటువంటి మెజారిటీతో గెలుపొందడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. ప్రజలంతా కూడా మీ యొక్క బోగస్ పాలన అర్థమవుతా ఉన్నది. ఇటువంటి రాచరికమైనటువంటి పాలన కావచ్చు, ఏదో అమరావతిని కావచ్చు, ఇక్కడ ఉన్న హైదరాబాద్ని డెవలప్ చేసే మేమే మేమే అని తరచూ పబ్బం గడిపేటువంటి చంద్రబాబుకు రానున్న రోజుల్లో ప్రజలు ఒక తీర్పు ఇచ్చేటువంటి క్రమంలో ఉన్నప్పుడు మా పక్షాన, మా యొక్క వైసీపీ పక్షాన మీకు ఎందుకు అంత భయం అంటూ కూడా తను చురుకైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యతోనైనా టీడీపీ ఎమ్మెల్యేలు కావచ్చు, సభాపతి అయినటువంటి ఆ స్పీకర్ ఎవరైతే ఉన్నారో స్పీకర్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో సరైన సమయం ఇస్తారా, లేకపోతే వాళ్ళకు ఏదైతే ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా అన్నట్లు కూడా సోషల్ మీడియాలో అటు రాజకీయంలో చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు.
Hittv యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.